ప్రైవేటు కళాశాలలకు ఏమాత్రం తీసిపోని విధంగా కార్పొరేట్ సౌకర్యాల నెలవుగా విరాజిల్లుతోంది విశాఖ ప్రభుత్వ మహిళా కళాశాల. డిగ్రీలో చేరే ప్రతి విద్యార్థికి ఉపాధి, ఉన్నత విద్య అనే నినాదంతో ఇక్కడి అధ్యాపకులు పనిచేస్తున్నారు. త్వరలో 50 ఏళ్లలో అడుగుపెట్టనున్న విశాఖ మహిళా కళాశాల విద్యార్థులకు విద్యా కల్ప వృక్షంగా నిలుస్తోంది.
సువిశాల మైదానం, పచ్చటి చెట్లు, నగరం నడిమధ్య ద్వారకా బస్ కాంప్లెక్స్ కు కూతవేటు దూరంలో విశాఖ ప్రభుత్వ మహిళా కళాశాల ఉంది. న్యాక్ A+ గ్రేడ్తో స్వతంత్ర ప్రతిపత్తి కలిగిన కళాశాలగా గుర్తింపు తెచ్చుకుంది. ఇంటర్, డిగ్రీ కోర్సులతో పాటు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులు ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. PhD చేసేందుకు మహిళా కళాశాల అవకాశం కల్పిస్తోంది. అంతేకాకుండా smart board, digital class room సౌకర్యం ఉంది. పెద్ద ప్రాక్టికల్ హాల్ ఇక్కడ ప్రత్యేకత. డిజిటల్ లైబ్రరీ, వందలాది పుస్తకాలతో గ్రంథాలయంతో పాటు అదనపు సౌకర్యాలు ఉన్నాయి.
ఈ కళాశాల విశాఖపట్నంలో ఉన్న మహిళలందరికీ కూడా, విద్యార్థినులందరినీ కూడా సదావకాశాలు కల్పిస్తూ విద్యని అందరికీ అందుబాటులోకి తీసుకొచ్చింది. సెక్యూర్డ్, ఆడపిల్లలందరూ కూడా ఎటువంటి భయము లేకుండా చదువుకోవడానికి కావాల్సిన పరిస్థితుల్ని ఇక్కడ కల్పిస్తున్నాము.
డైరెక్ట్గా సొసైటీకి ఏదైతే ఇంపాక్ట్ ఉంటుందో అది సైన్స్ అండ్ టెక్నాలజీ ద్వారా అందుతుంది. ఆ ఇంపాక్ట్ని క్రియేట్ చేయడంలో ఈ కాలేజ్ చాలా ప్రధాన పాత్ర పోషిస్తుందని చెప్పొచ్చు. రీసెర్చ్ అండ్ ఇన్నోవేషన్లో మా కాలేజ్ చాలా ముందంజలో ఉంది. Within 1 or 2 years we can expect the doctorate students relieved from this college.
విద్యార్థుల మానసిక, శారీరక దారుఢ్యం కోసం ఫిజికల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఉంది. ఇండోర్, అవుట్డోర్ గేమ్స్, జిమ్ సౌకర్యంతో పాటు జాతీయ, అంతర్జాతీయ క్రీడల్లో పాల్గొనేందుకు తగిన శిక్షణ ఇక్కడ అందిస్తారు. ఉద్యోగ, ఉపాధి అవకాశాల కోసం నైపుణ్య శిక్షణ, కెరీర్ గైడెన్స్ వంటి ప్రత్యేక విభాగాలను ఏర్పాటు చేశారు. ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రత్యేక శిక్షణ అందిస్తున్నారు. విద్యార్థులు గ్రూప్ 1 సివిల్స్ లో విజయం సాధించేందుకు అధ్యాపకులు అన్ని విధాలా సహకరిస్తున్నారు. కేవలం విద్యా కోర్సులు మాత్రమే కాకుండా NCC, NSS విభాగం ద్వారా ఈ కళాశాల విద్యార్థులు అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. తమ కళాశాలలో చదివి గొప్ప అవకాశాలు అందిపుచ్చుకున్నామనే దృక్పథం విద్యార్థినులకు అందించాలనేదే తమ ముఖ్య లక్ష్యమని అధ్యాపకులు చెబుతున్నారు.
ఈ కాలేజ్ నుంచి స్పోర్ట్స్ పరంగా అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి, ఎంకరేజ్మెంట్ ఉంది, ట్రైనింగ్ ఇస్తున్నాము, పిల్లలు అందిపుచ్చుకుంటున్నారు.
రెగ్యులర్గా ప్లేస్మెంట్ డ్రైవ్స్ అన్నవి మేము కండక్ట్ చేస్తాము. మల్టీనేషనల్ కంపెనీస్ని మేము ఇక్కడ ఆహ్వానించి వాళ్ళ ద్వారా మనకి పిల్లల్ని ప్లేస్మెంట్స్ చేస్తాము. ప్రతి ఒక్క విద్యార్థి డిగ్రీ కాలేజ్లో జాయిన్ అయినప్పటి నుంచి మళ్ళీ పాస్ అయ్యి బయటకు వెళ్ళే వరకు వాళ్ళకి కావాల్సిన మెంటార్షిప్ను కూడా మన కాలేజ్ ప్రొవైడ్ చేస్తుంది.
డిగ్రీ కంప్లీట్ చేసుకున్న పిల్లలు మళ్ళీ ఇంటికి పరిమితం కాకుండా వాళ్ళు ముందుకు వెళ్ళడానికి కావాల్సిన ఫోకస్ అంతా కూడా మేము ఎక్కువగా క్రియేట్ చేస్తూ ఉంటాము. ప్రతి తల్లిదండ్రులు ఎటువంటి భయం లేకుండా డెసిషన్ తీసుకోవాలంటే Visakha government degree college is the one of the best institution Visakhapatnam.
No doubt it all.
ప్రభుత్వ మహిళా కళాశాలలో చదవటం తమ అదృష్టంగా భావిస్తున్నట్లు విద్యార్థులు చెబుతున్నారు. ఉద్యోగం సాధించి కాలేజీ నుంచి బయటికి వెళ్తామని ధీమా వ్యక్తం చేస్తున్నారు.
గవర్నమెంట్ కాలేజ్ అంటే జాబ్ ఉండదు, ఆపర్చునిటీ చాలా రేరు, ప్లేస్మెంట్స్ ఏమీ లేవు అనుకుంటున్న ఒపీనియన్ అయితే బయట చాలా మందిలో నేను అబ్జర్వ్ చేస్తున్నాను. ఇక్కడ మా సీనియర్స్ చాలా మంది జాబ్ ఆపర్చునిటీస్ వచ్చాయి, వాళ్ళు ఇప్పుడు వెల్ సెటిల్డ్ అయ్యారు. మరి మేము కూడా నెక్స్ట్ ఇయర్ సెలెక్ట్ అవుతాము, దీనికోసం ప్రిపేర్ అవుతున్నాము.
సో ఈ మా గవర్నమెంట్ కాలేజెస్ని ప్రైవేట్ కాలేజెస్తో కంపేర్ చేసుకోవచ్చు. ఎందుకంటే అక్కడ ఎంత ఉన్న ఫెసిలిటీస్ ఇక్కడ అక్కడికంటే ఇంకా ఇక్కడ ఎక్కువ కొంచెం ఫెసిలిటీస్ ఉన్నాయి. ఎంత కాలేజ్ ఎన్వైర్న్మెంట్ కూడా బాగుంటుంది. ఎవ్రీథింగ్ గ్రీన్ అండ్ పీస్గా ఉంటుంది. ఎక్కడ ఎక్కడ చూసినా మనకి ఒక ఫ్రెండ్లీ నేచర్ ఉంటుంది అనమాట. ఏ ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా, ఏం ఫెసిలిటీస్ లేకుండా అయితే ఉండవు.
ఈ కాలేజ్కి రాకముందు నేను చాలా భయపడ్డాను, అంటే ఎలా ఉంటుందో ఏంటో అని. కానీ ఈ కాలేజ్కి వచ్చాక అర్థమైంది నేను చాలా మంచి డెసిషన్ తీసుకున్నానని ఈ కాలేజ్లో జాయిన్ అవ్వడం. మా టీచర్స్ అంటే ఇప్పుడు డిగ్రీ వరకే కాకుండా ఫ్యూచర్లో కూడా ఆపర్చునిటీస్ క్రియేట్ చేస్తుంది ఈ కాలేజ్ మాకు. We have campus placements, campus drive also.